ఫ్రెండ్స్, నాకు ఒక బ్రదర్ అయితే మంచి కామెంట్ అయితే చేయడం జరిగింది. ఈ డౌట్ అనేది చాలా మందికి ఉంటుంది. నేను కూడా దీని గురించి ఎప్పటి నుంచో వీడియో చేద్దాం అనుకుంటున్నాను, నేను ఆ టాపిక్ అనేది రావట్లేదు నాకు. ఆ బ్రదర్ అడగటం ఏంటంటే నాకు ఆ కామెంట్లో, అన్న మేము కింద ఇంటి బేస్మెంట్ కట్టేటప్పుడు ఇంటి గోడ ప్రహరీ గోడకి కలిపి కింద ఫింత్ బీమ్ వేస్తాం కదా, మరి ఇంటి గోడ ప్రహరీ గోడ కలవకూడదు కదా, కింద మరి ఇవి బీమ్ కలిపేస్తున్నారు, దానివల్ల ఏమన్నా వాస్తులోపం ఉందని చెప్పేసి నాకు తను అడగటం అనేది జరిగింది. ప్రజెంట్ మనం మామూలుగా అయితే మనకి ఇంటి గోడ ప్రహరీ గోడ కలవకూడదు, బీమ్ కలవటం వల్ల ఏమన్నా వాస్తు లోపం ఉంటుందనేది మనం పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు మీరు. సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. అయితే మనం ఈ ఇంటి గోడ ప్రహరీ గోడ కింద బీము కలిపేయడానికి కారణాలు ఏంటనేది మనం ముందుగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అసలు ఈ రెండు కలపడానికి కారణాలు ఏంటి అంటే మనకి దీనికి రెండు కారణాలు అయితే ఉంటాయి. మన కింద ఎప్పుడైనా సరే ప్రహరీ గోడ బీము వేసేటప్పుడు ప్రహరీ గోడ అనేది లాంగ్ లెంత్ డిస్టెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కింద నుంచే సపోర్ట్ ఉంటుంది, సైడ్ నుంచి ఎక్కడ సపోర్ట్ ఉండదని చెప్పేసి దీనికి మధ్య మధ్యలో మనకి ఈ ఇంటి అడ్డగోడలు ఎక్కడైతే వెళ్తారో అవి కూడా డైరెక్ట్గా కలిపి అయితే మనకి ఫిఫ్త్ బీమ్కి సపోర్ట్గా కలుపుతారు. అలాగే మనకి ఒక్కోసారి ఈ దక్షిణ వైపు పడమర వైపు ఇంటికి దగ్గరగా ఆనుకొని ప్రహరీ గోడలు ఉంటాయి కదా, ప్రహరీ గోడ బేస్మెంట్కి అలాగే ఇంటి బేస్మెంట్కి మధ్యలో ఒక అర్ధగజం రెండు అడుగులు ఆ లోపు ఖాళీ ఉంటే కింద నుంచి డమ్మీ ఫిల్లర్స్ వేసి వేస్ట్ ఖర్చు పెట్టే బదులు అర్ధగజం రెండు అడుగులు ఇంటి భీము డైరెక్ట్గా కలిపి ఇంటి భీములలో కలిపి పారిగోడ భీము వేసుకుంటే దగ్గరగా ఉంటుంది కాబట్టి కింద గోతులనే అవసరం ఉండదు. ఆ భీము మీద అనేది బేస్మెంట్ భీమ్ మీద అనేది సపోర్ట్ మీద ప్రహరీ కూడా ఆగిపోద్ది, అందుకని కలుపుతూ వేస్తారు. ఈ రెండు కారణాలు ఉంటాయి. ఇలా వేయటం వల్ల ఉపయోగాలు ఏంటంటే కింద నుంచి మనకి డమ్మీ ఫిల్లర్స్ ఖర్చు అనేది తగ్గిద్ది దగ్గరగా ఉంటే. అదే ఒక ఐదు ఆరు అడుగు ఇంటి నుంచి ఒక ఐదు ఆరు అడుగులు దూరం ఉంటే కన్ఫామ్గా కింద నుంచి డమ్మీ గోతులు వేయాలి. ఒక అర్ధ గజం లోపు గజం లోపు అర్ధ గజం లోపు ఉంటే మాత్రం కన్ఫామ్గా మనం ఇంటి భీములో కలిపి భీము ప్రహరీ గోడ భీము కలిపి వేయొచ్చు. అదొకటి. ప్రజెంట్ ఇంకోటి ఏంటి అంటే లాంగ్ లెంత్ డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి భీమ్ అనేది బయటికి మనం బేస్మెంట్ ఎత్తు కట్టుకున్నా ఎంత దాంట్లో మట్టి పోసినా సరే ప్రహరీ గోడ అనేది బయటికి తన్నకుండా స్టాండర్డ్గా ఈ భీములు అనేది లాగిపట్టి ఇంటి భీములు లాగిపట్టి ఉంటాయి కాబట్టి అలా స్టాండర్డ్గా ఉంటుందని కలిపి వేస్తారు. అలా వేయటం వల్ల చాలా స్టాండర్డ్గా ఉంటుంది ప్రహరీ గోడ అనేది. ప్రజెంట్ ఇక పోతే మనకి ఈ రెండు కలవచ్చా అంటే మనకి ఎప్పుడైనా సరే అండి బేస్మెంట్ నుంచి పైన ఉండేదే లెక్క. మనకి ఎప్పుడైనా సరే మనం బేస్మెంట్ కట్టాక బేస్మెంట్ నుంచి పైన కట్టేది మనం విడదీసి కట్టాలి దేని సపరేట్ సపరేట్, ఎందుకంటే ఇది భూమిలో ఉంటుంది కాబట్టి అది బేస్మెంట్లో కలిసేది ఎప్పుడైనా మనకి అది భూమిలో కలిసినట్లు లెక్కే ఉంటుంది, అదైతే మనకి లెక్కలోకి రాదు. బేస్మెంట్ పైనుంచి మనం దేని దానికి విడదీసి కట్టుకోవాలి. సపోజ్ మనకి ఈ దక్షిణ వైపు కానీ చాలామందికి అసలు ప్లేస్ లేకుండా అటు పై ఎత్తు పక్కల పోర్టుకోలో ఖాళీలలో మనకి గోడలు విడమర్చి కడతారు. ప్రహరీ కూడా ఇంటికి మరి కలిపి కడతారు. ఆ చిన్న ముక్క అనేది ఎలా అంటే అలా కట్టినప్పుడు పైన మనం ఈ విధంగా ఈ గోడలు ఈ విధంగా కట్టినప్పుడు ఇది బేస్మెంట్ కింద అయితే కలిసిపోయి ఉంది, పైన మాత్రం మనం ఈ విధంగా ఈ అట్ట ముక్కో లేకపోతే ఇలా గ్యాప్ ఇచ్చే మనం ఆ రెండు ఇంటికి ప్రహరీ గోడ కలిపి మధ్యలో ఈ విధంగా అట్ట ముక్క అనేది పెట్టాలి. లేదంటే మనం ఈ విధంగా కిందకి పైకి గ్యాప్ అన్న వదులుకొని కట్టాలి, ఇంటికి ఆనకుండా. ఇలాగ మనకి ఈ పై పక్క నుంచి తిరిగే గోడ ఉంటుంది కదా పోర్టుకోలో, అది ఎప్పుడైనా మనం ఇలా సపరేట్ చేసి కట్టుకోవాలి. ఈ ఇటువంటి సపరేట్ చేసేటప్పుడు మనకి ఇది బేస్మెంట్ పైనుంచి అయితేనే లెక్క వస్తుంది. కింద మనకి బేస్మెంట్లో కలిసి ఉంటే మాత్రం భీము కానీ బేస్మెంట్ కానీ కలిసినా మనకి అది లెక్క అనేది ఉండదండి, భూమి కిందే పోతుంది అది. ఎప్పుడైనా ఇప్పుడు మన కింద భూమి మట్టి ఎలాగా కలిసి ఉంటుందో అలాగా ఆ వాస్తు ప్రకారంగా కింద మనకి బేస్మెంట్ కూడా భూమి లెక్క వస్తుంది. కాబట్టి అందుకనే మనకి కింద బేస్మెంట్ భీము ప్రహరీ గోడ భీము కలిపి పోస్తే స్టాండర్డ్గా ఉంటుందని పోస్తారు. దానివల్ల వాస్తులోపం అయితే ఏమి ఉండదండి. ఓకేనా? సరే ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు పూర్తి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశాను నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.